రెండో భాగము. జీవితాన్ని నాకు నచ్చినట్లుగా జీవించే ధైర్యం ఉండాల్సింది. అల్లరి చేయకుండా చక్కగా కూర్చోవాలి. లేకపోతే ఆంటీ వాళ్ళు నువ్వు చాలా అల్లరి పిల్లవాడివి అనుకుంటారు. ఏబిసిడీలు రాసి చూపించు, లేకపోతే నీకేమీ రావనుకుంటారు. ఆ బట్టలేంటి, ఆ వేషమేంటి, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, ఇలాగే నా పిల్లల్ని పెంచేదే అని మమ్మల్ని అంటారు. ఇలా మన కోసం మనం కాదు, ఇతరుల కోసం మనం అన్నది చిన్నప్పటి నుంచి మెదళ్లలో ఇంకిపోతుంది. దాంతో ఇష్టాలు, కలలు, కోరికలు అన్నిటినీ తొక్కిపెట్టేస్తారు. ఇతరులు ఏమనుకుంటారో అన్న ధ్యాసలో పడి తాము ఏమనుకుంటున్నారో మర్చిపోతారు. తోబుట్టువుల కోసం ఇష్టమైన ఆట వస్తువుల్ని, అమ్మానాన్నల కోసం ఇష్టమైన కెరియర్ని, భాగస్వామి కోసం ఇష్టమైన కళని త్యాగం చేసేవారు ఎందరో. తమకిష్టమైనది చేయాలని కాక ఇతరులు తమ నుంచి ఏమి ఆశిస్తున్నారో తెలుసుకొని చేయడానికి సకల శక్తులు వినియోగిస్తారు. జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలన్నిటిలోనూ ఇతరుల అభిప్రాయాలే నిర్ణయాత్మక పాత్ర పోషిస్తూ వచ్చాయి. కానీ మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళెవరూ మా కోసం రాలేదు. అలాగని అవన్నీ తప్పుడు నిర్ణయాలని అనడం లేదు. మంచి ఉద్యోగమే చేసి ఉండవచ్చు, ఆస్తులు కూడబెట్టి ఉండవచ్చు, పేరు ప్రతిష్టలు సంపాదించి ఉండవచ్చు. కానీ మనసుకు తృప్తి లేనప్పుడు వాటికి విలువేది? నాకిష్టమైన టీచర్ ఉద్యోగం చేయలేదన్న అసంతృప్తే జీవితాంతం వెంటాడింది. కాస్తో కూస్తో తేడాగా అందరివి ఇలాంటి అభిప్రాయాలేనట. అన్నిటికీ రాజీ పడుతూ బతుకుబండిని లాగుతున్నారే తప్ప జీవించడం లేదు అంటారు బ్రానీ. అందుకే చివరి రోజుల్లో ధైర్యం లేకపోయిందని బాధపడ్డారు. కుటుంబంతో ఎక్కువ సమయం గడిపి ఉండాల్సిందే అని కొంతమంది అంటారు. దాదాపుగా బ్రానీ వార్డులో చేరిన ప్రతి పురుషుడు వ్యక్తం చేసిన అభిప్రాయం అట ఇది. కష్టపడి పనిచేయడం, వృత్తి ఉద్యోగాలకు న్యాయం చేయడం తప్పు కాదు. కానీ భార్యాబిడ్డలను, తల్లిదండ్రులను అవసరమైన సమయంలో అండగా నిలవకుండా అన్యాయం చేయడం తప్పు. కబుర్లు చెబుతూ ఇంట్లో కూర్చుంటే కడుపు ఎలా నిండుతుంది? కాబట్టి ఉద్యోగమో వ్యాపారమో చేయాలి. కానీ ఇంకా పిల్లల్ని చదివించాలి, పెద్దల్ని బాగా చూసుకోవాలి, సొంతిల్లు ఏర్పాటు చేసుకోవాలి, కారు కొనుక్కోవాలి, కోరికల చిట్ట అనంతం. దానికి తగ్గట్టుగానే పని గంటలు పెరిగిపోతాయి. పిల్లలు పడుకున్నాక ఇంటికి వచ్చి వాళ్ళు లేచే లోపలే వెళ్ళిపోయేవాళ్ళు ఎందరో. మీకు నాకన్నా మీ ఆఫీసే ముఖ్యం అని ఎంతమంది భాగస్వాముల నోట వినలేదు. అప్పుడు మన వయసులో కాకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాం, భార్యాబిడ్డలు ఎప్పుడూ ఉండేవారేగా అనుకున్నాం. వయసు పెరుగుతుందని, పిల్లలు రెక్కలు ఎగిరిపోతారని తెలిసేసరికి ఆలస్యమైపోయింది అని వాపోయారట వారు. అంతేకాదు, మేము కష్టపడి పనిచేసింది ఏదో సాధించడానికి కాదు. చేసి చేసి కొన్నాళ్లకు పనే ఆ వ్యసనంగా మారింది. దాంతో కుటుంబ బాధ్యతల నుండి పారిపోవడానికి పనిని ఓ సాకుగా ఎంచుకున్నాం, ఇప్పుడు చింతిస్తున్నాం అన్నారట. కష్టపడి పనిచేయవద్దని ఎవరూ అనరు. కాకపోతే టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలి. వృత్తి ఉద్యోగాలకు ఖచ్చితమైన వేళలు పాటించాలి. ఎక్కడి పని అక్కడే పూర్తి చేయడం అలవర్చుకుంటే రెండింటినీ న్యాయం చేయవచ్చు. చిన్నప్పుడు పిల్లలతో గడిపిన సమయాలే పెద్ద వయసులో తలచుకొని ఆనందించటానికి మిగిలే జ్ఞాపకాలు. నిన్న మరిక రాదు, రేపు మనది కాదు, నేడే నిజం అన్న కవి మాటల్లో సత్యాన్ని గ్రహించి సమయాన్ని, సామర్థ్యాన్ని ప్రాధాన్యత క్రమంలో ఉపయోగించుకుంటేనే తృప్తినిచ్చే అనుబంధాలు, అనుభవాలు మిగులుతాయి అంటారు బ్రాని. మనసులో మాట చెప్పగలిగే ధైర్యం ఉండాలి. ఇష్టాయిష్టాలు చంపుకున్నట్టే మనసులో మాటను తొక్కిపెట్టేయడం చాలామందికి అలవాటే. మనసు విప్పి అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పలేకపోవడం, భావోద్వేగాలు బయటపడకుండా అణిచిపెట్టుకోవడం లాంటి అలవాటు మలివయసు పశ్చాత్తాపానికి మరో కారణమట. స్కూల్లో స్నేహితుడి కోసం తనకిష్టమైన ఫుట్బాల్ వదిలి క్రికెట్ క్లబ్లో చేరాడు. ప్రేమించిన అమ్మాయిని మనసులో మాట చెప్పే ధైర్యం చేయలేక అమ్మా నాన్నలు చూసిన అమ్మాయిని చేసుకున్నాడు. లెక్చరర్ ఉద్యోగం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. కానీ నాన్న చెప్పారని మెడిసిన్ చదివించి నోరు విప్పి మనసులోని మాట చెప్పాల్సిన సమయంలో చెప్పకపోతే కోరుకున్న జీవితం చేజారిపోతుంది. ఫ్రెండ్ మాట్లాడడం మానేస్తాడేమో, ప్రేమించిన అమ్మాయి తిరస్కరిస్తుందేమో, నాన్న నొచ్చుకుంటారేమో అనుకుని భయపడుతూ సర్దుకుపోతూ చివరికి అసలు మాకంటూ ఓ అభిప్రాయం లేనట్టుగా మిగిలాం. అసంతృప్తి అంతా లోపల పేరుకుపోయింది అని నిట్టూర్చారట. నొప్పింపక తానొప్పక అన్నారు కానీ ఎదుటివారు నొచ్చుకోకూడదని మీలో మీరు కుమిలిపోమ్మని ఎవరూ చెప్పలేదు. నచ్చని విషయాన్ని ఎవరైనా నిర్మోహమాటంగా చెప్పేయాలి. కాస్త లౌక్యంగా చెప్పే పద్ధతిలో చెప్పాలి. ఆ మాత్రానికే తెగే బంధం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎందుకొచ్చిన గొడవ అని నోరు మూసుకుని కూర్చుంటే కొన్నాళ్లకు అదే మన స్వభావంగా మారిపోతుంది. అలాగే భావోద్వేగాలను అణిచిపెట్టుకోవటం అలవాటైపోతే మనిషికి కొన్నాళ్లకు తన మీద తనకే కోపం వస్తుంది. తనని తాను అసహించుకోవడం మొదలెడతాడు. ఒకలాంటి నిర్వేదంలో కూరుకుపోయి నిరాసక్తంగా రోజులు గడుపుతుంటారు. అందుకే నిజాయితీగా మనసు విప్పి మాట్లాడండి. అంతేకాదు, మన మనసులో చాలా ఆలోచనలు ఉంటాయి. వ్యక్తుల మీద ఇష్టాయిష్టాలు, ప్రేమలు, అభిమానాలు ఉంటాయి. వాటిని వ్యక్తపరచటానికి సంకోచించవద్దు. ఎవరేమనుకుంటారోనని సందేహిస్తూ మనసులోనే దాచుకునే అలవాటుంటే మానేయండి. ఎక్కాల్సిన రైలు సంగతేమో కానీ చెప్పాల్సిన మాట మాత్రం జీవితకాలం ఆలస్యం కాకూడదు అంటారు బ్రాని. ఇంకా ఉంది.